హలో పిల్లలు, మా కథల లోకానికి మీ అందరికీ స్వాగతం. ఇవాళ మనం వినేది చిన్న పక్షుల గురించి ఒక మధురమైన కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో వెంకయ్య అనే మంచి మనిషి ఉండేవాడు. అతనికి పావురాలంటే అపారం ప్రేమ. వాటికి అందమైన గూళ్ళు వేసి, మంచి మంచి పప్పులు, పళ్ళు పెట్టి ఎంతో ఆప్యాయంగా చూసుకునేవాడు. ఒకరోజు అతను అన్ని గూళ్లకు తలుపులు తీసి, పావురాలు బయటకి వచ్చి వయ్యారంగా నడుస్తున్నప్పుడు వాటి అందాన్ని చూసి మురిసిపోయాడు. అయితే కొద్దిసేపటికి ఆ పావురాలు నేలమీద ఉన్న చిన్న చిన్న రాళ్లను తింటూ కనిపించాయి. వెంకయ్యకి ఆశ్చర్యం, అసహ్యం, ఆపై కోపం కూడా వచ్చింది. మంచి తిండి పెడుతున్నా ఇవేమిట్రా రాళ్ళు తింటున్నాయి అనుకుంటూ కోపంతో కర్రను వాటి వైపు విసిరేశాడు. పావురాలన్నీ ఎగిరిపోయాయి. కాని దురదృష్టవశాత్తు ఓ చిన్న పిచ్చుకకు కర్ర బలంగా తగిలింది. అది నేలపై పడిపోతే ఒక పావురం దగ్గరకు వచ్చి ఆప్యాయంగా చూసింది. పిచ్చుక అడిగింది, మనము తినే పప్పులు జీర్ణం కావడానికి చిన్న రాళ్ళు కావాలి, అందుకే తింటాం. ఇది మా తిండి పద్ధతి. అతడికి తెలియక కోపపడుతున్నాడు. ఇక్కడ ఉండడం ప్రమాదమే, పద మనం వెళ్ళిపోదాం. అలా పావురాలు, పిచ్చుక కలిసి ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వెంకయ్య మాత్రం ఒంటరిగా కూర్చుని వాటి ఎగిరిపోతున్న దిశని బాధగా చూస్తూ ఉండిపోయాడు. పిల్లలు, ఈ కథ మనకు ఒక మంచి పాఠం చెబుతుంది. ఎవరినైనా తప్పు అంటే ముందు ముందుగా వాళ్ల గురించి తెలుసుకోవాలి. తెలియక కోపపడితే మనకి ప్రేమ చూపించే వారు కూడా దూరమైపోతారు. ఇలాంటి మంచి కథలు కావాలంటే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాతి కథలో కలుద్దాం. బై పిల్లలు.